హలో నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
హలో, నమస్తే మేడం. గురువు నమస్కారం అండి. నా పేరు కేసరి జగదమ్మ, మండపేట అండి.
జగదాంబ గారు.
ప్రధానమంత్రి శ్రీ మోదీ మన దేశ పరిస్థితుల కోసం స్వచ్ఛ భారత్ ప్రవేశపెట్టారు. దీన్ని ఉదాహరిస్తూ ఆశువుగా పద్యం చెప్పడం కోరుతున్నానండి.
తప్పకుండానండి. స్వచ్ఛభారతం దేశవ్యాప్తంగా ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అంశం. మరి ఈ అంశం గురించి అడిగారు, చాలా సంతోషం. ఇంటి నుండే మన శుభ్రత అనేటువంటిది, ఆ తర్వాత ఒంటి నుండి ఇంటి నుండి వైయక్తిక శుభ్రత, తర్వాత సామాజిక శుభ్రత అనేటువంటిది ఉండాలని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు కదా. ఆ ధోరణిలో తీసుకుంటే శారీరక స్వచ్ఛత తొలి, శారీరక శుభ్రత తొలి, శారీరక శుభ్రత తొలి.
జగదాంబ గారు ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో చాలా ముఖ్యమైన స్వచ్ఛ భారత్ గురించి అడిగారండి. చాలా ఇంపార్టెంట్ విషయం.
అవునండి, ఇది సమాజానికి పనికొచ్చేటువంటి విషయం. శారీరక శుభ్రత తొలి, వారక మన పరిసరముల, వారక మన పరిసరముల వాతావరణం వారయ, శారీరక శుభ్రత తొలి వారక మన పరిసరముల వాతావరణం వారయ, శుద్ధత నుంచుట ఆరయ శుద్ధత నుంచుట
అంటే శారీరక
కారణమై. ఇంకొక పాదం ఉంది.
ఓకే
కారణమై కారణమై ఒప్పు తారణమై ఒప్పు స్వచ్ఛ భారతమునకున్. ఇంకోలా మారుద్దాం. శారీరక శుభ్రత తొలి వారక మన పరిసరముల వాతావరణం వారయ శుద్ధత నుంచుట.
అంటే శారీరక శుభ్రత చాలా ముఖ్యం ముందు, తర్వాత పరిసరాల శుభ్రత చాలా ముఖ్యమని చెప్పి చాలా చక్కగా వివరించారండి జగదాంబ గారు.
ముందు వైయక్తికమైనటువంటి శుభ్రత ఉండాలి. నాలుగో పాదంలో ఇంకొక కొంచెం మనకి ముగింపు ఉంది.
ఓకే,
శుద్ధత నుంచుట పౌరులకున్ పౌరులకున్ తగును స్వచ్ఛ భారతమందున్, శారీరక శుభ్రత తొలి శారీరక శుభ్రత తొలి వారక మన పరిసరముల వారక మన పరిసరముల వాతావరణం వారయ శుద్ధత నుంచుట పౌరులకున్ తగును స్వచ్ఛ భారతమందున్.
ప్రతి ఒక్కరూ కూడా వైయక్తికమైనటువంటి శుభ్రత, దాంతోపాటు పరిసరాల శుభ్రత కూడా పాటిస్తే ప్రతి ఒక్కరూ అది ముందుకు తీసుకువెళ్ళడానికి ఉత్తేజితంలో అయితే తప్పనిసరిగా స్వచ్ఛ భారతం అన్నటువంటి నరేంద్ర మోడీ గారి ధ్యేయం నెరవేరుతుందండి.
ఓకే జగదాంబ గారు, ధన్యవాదాలండి. మంచి అంశం అడిగారు.